హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది my son hair oil applying video అండి. మా బాబుకి చిన్న వయసులోనే అక్కడక్కడ వైట్ హెయిర్స్ వచ్చాయి కదా, నేను హెయిర్ ఆయిల్ అనేది ఎలా అప్లికేషన్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది. అలాగే ఈ ఆయిల్ని కావాలనుకున్న వారు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది కూడా ఉంటుంది. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూడండి, పాప కష్టాలు మామూలుగా లేవు ఆమె.
ఓకే అండి, ఇప్పుడు నేను హెయిర్ ఆయిల్ని మా బాబుకి అప్లై చేస్తాను. చూడండి, ఇది ఆయిల్ అయితే ఆయిల్ కొద్దిగా ఉంది, సరిపోతుంది అనేసి నేను ఇంక మళ్ళీ వేసుకోలేదు. ఓకే, ఆయిల్ స్టాక్ అయితే మనకు రెడీగా ఉందండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఒక నెంబర్, WhatsApp నెంబర్ పెట్టాను కదా, దాన్ని కాంటాక్ట్ చేస్తే మీకు మంచి డీటెయిల్స్ ఇస్తారు. అలాగే ఒక్కసారి అమౌంట్ రిసీవ్ చేసుకున్నారు అంటే మీకు కరెక్ట్గా సాటిస్ఫై అయ్యేంత వరకు మీకు మంచి ఫాలోఅప్లోనే చేస్తూ ఉంటామండి. ఓకే, ఇప్పుడు చూడండి, బాబుకైతే చాలా మటుకు కనిపించడం తక్కువైందండి. విపరీతంగా షైనింగ్గా కనిపించేటివి అసలు వైట్ హెయిర్ అనేది. ఈ ఆయిల్ని వాడడం వల్ల కొద్దిగా కలర్ అనేది ఇంప్రూవ్ అయింది. అసలు ఇది హెయిర్ డై కాదు కదా అండి, వేసుకుంటానే బ్లాక్ అవ్వడము టైం తీసుకుంటుంది. ఇంకా ఏంటంటే వైట్ హెయిర్స్ అనేది త్వరగా వస్తాయి కదా, అలాంటివి త్వరగా రాకుండా వాటిని కంట్రోల్ చేస్తుంది. ఓకే చూడండి, ఇప్పుడు మనం బాబుకి హెయిర్ అనేది ఇలా ఉంది కదా, ఆయిల్ని అప్లై చేసేద్దాం. సరిపోతుంది ఈ ఆయిల్. నేను ప్రతి బాటిల్లో కూడా ఇటువంటి ఎక్స్ట్రాక్ట్ అనేది తప్పకుండా వేసి ఉంచుతాను. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి సుగుణాలన్నీ కూడా ఆయిల్కి మంచిగా యాడ్ అవుతాయి, మంచి సప్లై అనేది ఉంటుంది హెయిర్కి. అందుకోసమే హెయిర్ రూట్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉంటాయి, హెయిర్ గ్రోత్ అనేది కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది ఈ బ్లాక్గా ఉండేదంతా కూడా ప్రతి ఒక్క బాటిల్లో ఖచ్చితంగా ఉంటుంది. అందుకోసమే నేనైతే తీసుకునే ప్రతి వాళ్ళకు కూడా చెప్తాను, షేక్ వెల్ బిఫోర్ యూజ్ అనేది. బాగా షేక్ చేసామంటే కింద బ్లాక్గా ఉండేదంతా కూడా ఆయిల్కి బాగా అంటుకుంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎక్స్ట్రాక్ట్ అంతా కూడా హెయిర్ రూట్స్కి అందుతుందండి. చూడండి ఇలా. అసలు ఏంటి ఇంత చిన్న వయసులోనే ఇట్లా వైట్ హెయిర్స్ రావడం అనేది మెయింటెనెన్స్ చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలకు ఇప్పటి నుంచి మనము అది ఇది హెయిర్ డైలు పెట్టడం కష్టం కదా. కెమికల్ ఇది ఎటువంటి కెమికల్స్ని యాడ్ చేయలేదు. It's very natural అండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అష్యూరెన్స్ అయితే నేను ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇది నా పర్సనల్ కోసము మా బాబు కోసమనే తయారు చేసుకున్నా. దీన్ని కొంతమంది అడగడంతో నేను చేసి ఇచ్చాను. సో వాళ్ళ నుంచి ఇంకొకరికి రెస్పాన్స్ ఇచ్చారు అండ్ రెఫర్ చేశారు. వాళ్ళ రిజల్ట్ కూడా చాలా బాగుంది.
They are very satisfied. అలాగే ఇంకోటి ఏంటంటే ఒక పది మందికి రెఫరెన్స్ ఇస్తున్నారు. ఇలా మన ఆయిల్ అనే జర్నీ స్టార్ట్ చేశానండి, ఆయిల్ జర్నీ అనేది. కాబట్టి నేనేంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. అలాగే మనము ఒకరి దగ్గర ఒక టెన్ రూపీస్ అయినా సరే తీసుకున్నాము అంటే దానికి వర్త్ ఉండాలి. అటు అటు కస్టమర్కి కావచ్చు, ఇటు నాకైనా కావచ్చు. కాబట్టి ఒక మంచి ఫీడ్బ్యాక్ రావాలి, అలాగే ఒక మంచి రిజల్ట్ అనేది వాళ్ళకు మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇది కాన్సెప్ట్ అండి. చూడండి బాబు హెయిర్ అనేది ఎలా ఉంది, మీరు లైవ్గానే చూస్తూ ఉన్నారు. ఈ బ్లాక్ అంతా బాగా హెయిర్స్కి అంటుకుంటుంది. ఈ ఆయిల్ అనేది ఎంత న్యాచురల్ అంటే ఇందులో వేసిన ప్రతి ఒక్క హెర్బ్స్, లీవ్స్, అలాగే ఆయుర్వేదిక్ ఇంగ్రీడియంట్స్ హెయిర్కి ఎంతో మేలు చేసేటువంటివి. ఎటువంటి డ్యామేజ్ చేయడం కానీ ఇంకొకటి కానీ అనేది ఉండదు. మీకు ఏ హెయిర్కు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా సరే ఈ ఆయిల్ని వాడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒక డేర్ ఛాలెంజే నేను ఇవ్వగలనండి. మీకు ఏ ప్రాబ్లం మీకు సరిగా మాకు అవ్వలేదు అని అనుకుంటే మీకు కావాలంటే నేను వాపస్ చేయగలను, అంత నీకు ఛాలెంజ్ చేయగలను. ఎందుకంటే ఇది అంత మంచి రిజల్ట్ ఉంది కాబట్టి. చూడండి ఎంత మంచి రిలాక్సేషన్ అవుతుందంటే హెడ్ మసాజ్ చేసుకుంటే ఇలా చాలా బాగుంటుంది. సాఫ్ట్వేర్స్ చాలామంది రేడియేషన్ అవ్వడం వల్ల, స్ట్రెస్ తీసుకోవడం వల్ల, వర్క్ ప్రెషర్ వల్ల వాళ్ళకు హెడేక్గా ఉంటుంది. అలాగే హెయిర్ అనేది విపరీతంగా లాస్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా వర్క్ అనేది అవుతుందండి. సో మీరు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. వన్స్ పేమెంట్ చేశారు అంటే మీకు అది రిసీవ్ అయ్యేంత వరకు మీరు ఎలా అప్లై చేస్తున్నారు, మీ ఫీడ్బ్యాక్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మీతో మేము కాంటాక్ట్లో ఉండగలము. ఓకేనా? సో మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఇది చూడండి బాబు హెయిర్ అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మెయిన్ బాబు కోసమనే నేను తయారు చేసుకున్నాను, దానివల్ల ఈ హెయిర్ ఆయిల్ జర్నీ అనేది మొదలైంది. బాబుకి మెయిన్గా సాటిస్ఫై అవుతుంది అండ్ రిజల్ట్ కూడా ఉంది అంటే ఇంకా ఎందుకండి, మనం ఎంచక్కా వాడుకోవచ్చు, పిల్లలకు వాడుకోవచ్చు, పెద్దవాళ్ళు వాడుకోవచ్చు. No chemical, no preservative, no smell oil adding. It's very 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 natural అండి. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో అయితే మీకందరికీ ఒక మంచి వీడియో షేర్ చేశాను అని నేను అనుకుంటూ ఉన్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ ఆయిల్ని బై చేయాలి అనుకుంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you, thank you so much for this Video watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మా పాప అయితే చాలా పనుల్లో బిజీగా ఉందామే. నెక్స్ట్ <laughs> కొన్ని పనుల్లో మేము కూడా బిజీ అయిపోతున్నాము. Thank you. మరొక వీడియోలో కలుద్దాం. Bye bye. Stock అయితే అది అండి.